హాయ్ అండి, ఈరోజు మనం చూస్తున్నటువంటిది మామిడి తోట అనమాట. ఈ మామిడి తోట వచ్చేసరికి మొత్తం పది ఎకరాలండి. ఈ మామిడి తోట వయసు సుమారుగా పన్నెండు పదమూడు సంవత్సరాల వయసు ఉండవచ్చండి. వీళ్ళు ప్లాంటేషన్ చేసినప్పుడే చాలా దగ్గర దగ్గరగా మొక్కలు అయితే వేయడం జరిగింది. అందువల్ల మొక్కలు పైకి స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాయి. ప్లస్ దగ్గర దగ్గర అవడం వల్ల వీళ్ళు కింద ఉన్నటువంటి కొమ్మల్ని కట్ చేయడం జరుగుతుందండి. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ విస్సన్నపేట అండి. విస్సన్నపేట నుంచి సుమారుగా ఒక పన్నెండు పదమూడు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. అక్కడున్న లోకల్ తార్ రోడ్ నుంచి లోపలికి సుమారుగా వన్ పాయింట్ ఫైవ్ కేఎం అయితే మట్టి రోడ్డు ఉంటుందండి. ఎనీ టైం మట్టి రోడ్ అయితే కారు వెళ్ళిపోతుందండి. దగ్గర దగ్గర twenty five to thirty feet వరకు రోడ్ అయితే ఉంటుంది. ఎనీ టైం కార్ అయితే వెళ్ళిపోతుంది. ఈ బిట్కి చుట్టూ కూడాను ఫెన్సింగ్ అయితే ఉంది. ఎంట్రన్స్లో గేట్ కూడా ఉంటుంది. నేల పరంగా రెడ్ సాయిలే, కాకపోతే కొద్దిగా ఎత్తు పల్లాలు అనేవి ఉంటాయండి. అక్కడక్కడ రాళ్ళు కూడా, అంటే చిన్న చిన్న రాళ్ళు కనబడుతూ ఉంటాయి. దుక్కి తిన్నప్పుడు చిన్న చిన్న రాళ్ళు వస్తాయి కదా, twenty mm thirty mm rods అట్లాంటి రాళ్ళు ఉంటాయి అక్కడక్కడ. బిట్ అయితే బాగానే ఉంటుంది. చుట్టూ ఫెన్సింగ్ గేట్ అది ఉంటుంది. చూడండి, నేల అయితే ఎరుపు నేల. ఈ విధంగా ఎంట్రన్స్లో గేట్ అయితే ఉంటుంది. ఇట్లా రెండు వైపులు రోడ్డు అండి. అదొక రోడ్డు ఇందా చూసింది. ఇప్పుడు ఇటుపక్క గేట్కి రైట్ సైడ్లో మరొక రోడ్డు ఉంటుందండి. ఇది పెద్ద రోడ్డు. ఇట్లా రెండు వైపుల రోడ్డు అయితే ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి ఒక బోర్ ఉంది, ఒక చిన్న గెస్ట్ హౌస్ కూడా ఉంది. వీళ్ళు చెప్తున్న కాస్ట్ ఎకరం ఇరవై ఐదు లక్షలు చెప్తున్నా కానీ ఫైనల్ రేట్ ఇరవై ఒకటి ఇరవై ఆరు రేంజ్లో వచ్చేస్తుందండి.